Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Vignan గారు, ప్రస్తుతం ఏపీలో ఎన్నికల వేడి మనం చూస్తున్నాం. ఈ టైంలోనే మనం చూస్తూ ఉంటాము, ఎలక్షన్స్ కి దగ్గర పడుతున్న టైంలో రాజకీయాలకు అనుగుణంగా రకరకాల సినిమాలు వస్తూ ఉంటాయి. అందులో కొన్ని టీజర్స్, గ్లిమ్స్ ఆకట్టుకుంటూ ఉంటాయి. సో ఆ కోవలోనే మనం చూడొచ్చు ఉస్తాద్ భగత్ సింగ్ లోని ఒక గ్లాసు డైలాగ్, రైట్? అంటే గ్లాసు పగిలితే దాని ముక్క కూడా చాలా పవర్ఫుల్ గా ఉంటుంది అన్నట్టుగా మనం ఆ డైలాగ్ చూసాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు?
అంతకుముందు కూడా ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించి ఓజీకి సంబంధించి ఏదో రిలీజ్ చేశారు. అది ఏమీ లేదు, మొత్తం కింద పడి మీద పడి నరుకుతా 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 వెళ్ళాడు, మొత్తం రక్తపాతాలే అనమాట. సరేలే ఆ ఓజీ సంగతి ఏదో ఉందిలే అనుకునే టైంలో ఇది వచ్చింది ఉస్తాద్. సేమ్ దీంట్లో కూడా గన్ను పెట్టి టపటపటపట కాల్చడం, కత్తి దొరికితే కత్తితో కాల్చడం, చేతికి ఏది దొరికితే ముందు మెడుంటే మెడ, తొడుంటే తొడ కోసి పారేయడం అంతే. దాంట్లో మళ్ళీ ఒక డైలాగులు, ఇదేంటిది గాజు గ్లాసు, గ్లాసు పగిలే కొద్దీ పదునెక్కుద్దంట.
రైట్,
అంటే దాంతో పదునెక్క నీ నష్టమే లేదు, ముందు ఎవరి మెడో ఎవరి తోడో కోసేయాలి అంతే, కంపల్సరీ. అది మాత్రం మస్ట్ అండ్ should. ఆ తర్వాత నెక్స్ట్ ఇది ఈ దాని వెనకాల ఉన్నది సేన కాదు సైన్యం అని ఏదో చెప్పుకొచ్చాడు, అండ్ చాలా పవర్ఫుల్ అని ఇంకేదో చెప్పుకొచ్చాడు.
అవును,
ఆ సైన్యం కూడా కనబడని సైన్యం, ఇంకా కనబడదనుకో తర్వాత ఆయన కూడా తెలిసేమో, కనబడని సైన్యం అన్నాడు, కనబడదులే. ఇంకా చెప్పాలి అనుకుంటే ఎలక్షన్ కోడ్ ఉంది కదా, నువ్వు రాజకీయ నాయకుడివేనా, నీకు రాజకీయం తెలుసా?
రైట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియదు కాబట్టే ఇట్లాంటి పనులన్నీ చేస్తున్నావు.
నా నెక్స్ట్ క్వశ్చన్ అది, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న టైంలో ఇటువంటి డైలాగ్స్ ఎంతవరకు అధికారులు యాక్సెప్ట్ చేస్తారు?
నీకు అసలు రాజకీయం గురించి తెలిస్తే తర్వాత ఇవన్నీ తెలుస్తాయి. జనాలు మీద పడి ఎగరేసుకొని హే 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 అని చప్పట్లు కొడుతున్నారు కదా అని చెప్పి నేను ముఖ్యమంత్రిని అయిపోతా అని చెప్పి రోడ్డెక్కావు, సరిపోయిందా? రాజకీయంలో అన్నీ తెలుసుకోవాలి, ప్రతిదీ తెలుసుకోకపోతే ఎట్లా? అందుకే కోర్ నుంచి నీకు 10 ఏళ్ళుగా నీ దాంట్లో ఒక్కడు లేడు, నువ్వు తప్ప. అది రీజన్. ఎన్నికలు కూడా అమలులో ఉన్నప్పుడు ఇట్లాంటి వేషాలన్నీ వేయొద్దు. ఈయన ఏం చేశాడు, గాజు గ్లాసు గాజు గ్లాసు గాజు గ్లాసు. ఇప్పుడు ఆ గాజు గ్లాసు గుర్తు తీసేస్తే ఏం చేస్తావు? అయినా గాజు గ్లాసుకి అంత ప్రావీణ్యం ఏం లేదు, అందరు టీడీపీనే మెయిన్ ఎజెండాగా అనుకుంటారు. అంటే టీడీపీని గెలిపిస్తే పవన్ కళ్యాణ్ కూడా గెలిపించినట్టే అన్నట్టుగానే ఉంది.
ఓకే
పసుపే ఎక్కువ కనబడుతుంది కానీ వీళ్ళ ఎరుపు ఏం కనబడట్లా. సరే, బీజేపీ కూడా చేరింది కాబట్టి కొన్ని వాళ్ళ జెండాలు కూడా ఉండే అవకాశం ఉంది, అవన్నీ తర్వాత సంగతి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా సినిమా నువ్వు రిలీజ్ చేస్తున్నావు అండ్ పైగా ఎలక్షన్ని టార్గెట్ చేసి రిలీజ్ చేస్తున్నావు.
ఓకే,
నువ్వు ఎలక్షన్లో నిలబడ్డావు, ఆ విషయం గుర్తుంచుకో ఫస్ట్. నీ వల్ల పాపం నిన్ను నమ్ముకున్న నీ కూటమి మొత్తానికి నష్టమే కదా.
ముందు రిలీజ్ చేసుకోవాలా, అందరితో ఒప్పందాలు పెట్టుకొని దోస్తీ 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 అన్న తర్వాత అందరిని ఇట్లా వేసుకున్న తర్వాత అందరూ ఓకే అనుకున్న తర్వాత అన్ని సీట్లు చక్కబెట్టుకున్న తర్వాత నీకు ఆ పిఠాపురం ఇచ్చిన తర్వాత ఇప్పుడు వెళ్ళేసి ఏం చేసావు? వెంటనే నీ సినిమా టీజర్ రిలీజ్ చేసావు. నీ వల్ల వీళ్ళందరికీ నష్టం అంతే. సరే, నువ్వేదో ఓటమిని ఎత్తుకుంటూ పిఠాపురానికి వెళ్ళావనుకో, ఎట్లా అక్కడ వంగగీత గారే గెలుస్తారు, నువ్వు ఓడిపోతావు, అది అందరికీ తెలిసిన విషయమే, జగమెరిగిన సత్యం. నిజంగా గెలవాలి అనుకున్నవాడు ఎలక్షన్లో పోటీ చేస్తే గతంలో ఎక్కడైతే ఓడిపోయాడో అక్కడ నుంచి మళ్ళీ పోటీ చేస్తాడు.
ఓకే.
అవునా? నువ్వు ఏ గాజువాక నుంచో భీమవరం నుంచో లేక ఇంకెక్కడి నుంచో పోటీ చేయి, నిన్ను ఎవడొద్దండు. ఎక్కడెక్కడ కాపు వాళ్ళు ఉన్నారు, కాపు వాళ్ళు ఉన్నారని కాపు కాస్త కాపు కాస్త వెళ్తున్నావు.
అంటే యాక్చువల్గా అక్కడ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓటు పర్సెంటింగ్ ఎక్కువ ఉంది కాబట్టి, అంటే కాపులంతా ఒక తాటి మీదకి వచ్చారన్న ఆలోచన ఉంది కాబట్టి.
కాపు సామాజికం ఉంటే నీకే ఎందుకు వేయాలోటు, నీకెందుకు వేయాలోటు? కాపులమే ఉంటుంది. ఏ వంగగీత గారికి వేయొద్దా ఓటు? ఎందుకు వేయొద్దా ఆవిడకి? ఎందుకు వేయొద్దు?
రైట్, అది ప్రజల ఇష్టం అనుకో.
అదే అంటున్నా. కాపులు అంటే కాపుల్లో పవన్ కళ్యాణే అదేంటిది, పురుషులందు పుణ్యపురుషుడు వేరయ్యా అన్నట్టు కాపులందు పవన్ కళ్యాణ్ వేరయ్యానా? అట్లేం లేదుగా. కాపులు అంటే ఇంకో కాపోడి కోటేస్తారని ఉందే తప్ప కాపులందరూ పవన్ కళ్యాణ్ కోటేస్తారనేది ఎక్కడ లేదు.
ఓకే.
అంటే ఎక్కడ కాపులు ఉంటే సరే, స్విట్జర్లాండ్లో ఇద్దరు కాపులు ఉంటారు, ఇల్లు అక్కడ పోటీ చేయి. మారిషస్లో ఉంటారు ఒక 40 మంది కాపులు, ఇల్లు అక్కడ పోటీ చేయి. ఎవడో అంటే ఎక్కడ కాపులు ఉంటే అక్కడికి వెళ్ళిపోతావా నువ్వు? నీ దగ్గరికి మనుషులు రప్పించుకో. నువ్వు జనాల్ని ఏడబడితే ఎక్కడున్నారు ఎక్కడున్నారు అటు తొంగి చూసి ఇటు తొంగి చూసి ఎందుకు వెళ్తున్నావు?
ఇప్పుడు ఇలాంటి డైలాగ్స్ వల్ల పవన్ కళ్యాణ్ గారికి నష్టమే ఎక్కువగా జరిగే అవకాశం ఉంది అని అంటున్నారు ఒక వర్గం వాళ్ళు.
నష్టం ఆల్రెడీ జరిగిపోయింది, ఇంకా జరిగే అవకాశం ఏముంది అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకీయాలకు రావడమే రాజకీయం చేసుకున్న దురదృష్టం.
అంటే సాధారణంగా రాజకీయాలలో కొన్ని పంచ్ డైలాగ్స్ పేలితే అది మన సక్సెస్ కి ఒక స్టెప్ అనే అనుకోవచ్చు. బట్ ఇక్కడ ఇది ఓటమికి కారణం అంటున్నారు మరి కొంతమంది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న అదేదో వ్యూహం వచ్చింది జగన్ గారి సినిమా, అది హిట్ అయిందా ఫ్లాప్ అయిందా తర్వాత సంగతి. ఏదో కొంత జనాలకైతే రీచ్ అయిందా? సరే, అంతకుముందు యాత్ర వచ్చింది, అది హిట్ అయిందో ఫ్లాప్ అయిందో తర్వాత సంగతి. జనం రీచ్ అయింది కదా, ఆ రీచ్ అనేది ఉండాలి.
యాత్ర 2. ఎస్.
నీ దగ్గర ఏముంది? ఏమీ లేదు రీచింగ్. ఆ రీచింగ్ ఉంటే కదా నువ్వు జనాలకు వెళ్తావు. అక్కడ ఇక్కడ ఏం కనబడట్లేదు.
ఓకే. అంటే ముఖ్యంగా ఫైనల్ గా చెప్పండి, ఓ పక్క ఎన్నికల వేడి రాజుకుంటుంది, ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఇటువంటి టైంలో ఇటువంటి డైలాగ్స్ ప్రజల్ని ఎంతవరకు ప్రభావితం చేయగలవు?
చి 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 ఏమి చేయవు. ఇంకా అంతకు మించి మొహం మీద ఉమ్మేస్తున్నారు పైన, అసలు ఏమీ చేయవు. అందరూ కూడా ఇప్పుడు ఎదురు చూసేది ఎలక్షన్ టైంలో కల్కి ఉంది ప్రభాస్ గారి సినిమా, దానికోసం వెయిట్ చేస్తున్నారు. రేపెల్లుండి విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ ఉంది, విశ్వక్సేన్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఉంది. ఆ తర్వాత అడప తడప సినిమాల గురించి ఏదో అట్లా అట్లా మాట్లాడుకుంటున్నారు. మిగతా కొత్త కొత్త సినిమాలు అనౌన్స్మెంట్లు ఉన్నాయి. ఏప్రిల్ 8కి బన్నీ బర్త్డే ఉంది, ఆ రోజు ఏం అనౌన్స్ చేస్తారా అని చెప్పి అందరూ వెయిట్ చేస్తున్నారు. పుష్ప 2 గురించి ఏమని చెప్తాడా, తదుపరి సినిమా అట్లీతో ఉంటుందా, త్రివిక్రమ్తో ఉంటుందా, ఇట్లా ఈ వీటి మీద దృష్టి పెట్టారు తప్ప పవన్ కళ్యాణ్ పట్టించుకునే వాళ్ళైతే ప్రస్తుతానికైతే ఎవరు లేరు.
రైట్.